Savitri Kiran, Venkatapuram, Mulugu జిల్లా. మెడ దగ్గర క్యాన్సర్ ఆపరేషన్ అయింది. అయ్యో, మరలా పరీక్షలు చేయాలి అంటున్నారు. అవసరం లేదమ్మా. కాళ్ళు నడుము నొప్పి నొప్పి నడవలేను, మెడ లాగు, గుండెల్లో నొప్పి, దగ్గు. ఎక్కడ ఈ మనిషి?
ఇక్కడేనండి, ఇక్కడే అయ్యగారండి.
ఇంతకుముందు వచ్చావు ఎప్పుడన్నా?
ఫస్ట్ సార్ అయ్యగారండి. ఇప్పుడు
బాస్మతాకి ఎందుకు వెళ్ళావు?
ఆపరేషన్ చేసాను చేశారు సార్.
చేసేసారా లేదా? ఎక్కడ, గొంతుకులోనా?
ఇక్కడ సార్ గడ్డలు వచ్చినాయి సార్.
ఇప్పుడు టీవీలో చూసి వచ్చావు ఇక్కడికి?
మేము రోజు చూస్తాం సార్ మీ టీవీ.
రోజు చూస్తావా? ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఇద్దరు సార్, ఈ రెండోడు సార్.
ఎన్నోడు మనోడు? ఎవరన్నా వచ్చారు? మీ ఇద్దరు వచ్చారా?
మేమిద్దరం వచ్చాము సార్.
అవునా? పిల్లోడు మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టు ఉన్నాడుగా.
అవును సార్.
పిల్లలు ఉన్నారా ఈయనకి?
పిల్లలు లేరు సార్.
భార్య వెళ్ళిపోయిందా?
భార్య మోసం చేసి వెళ్ళిపోయింది సార్.
మోసం చేసేసిందా చిన్న నిన్ను? చేసేస్తారా? పెళ్ళి ఎందుకు చేస్తున్నావు మరి?
నువ్వు వద్దన్నాడు సార్, నేనే చేశాను సార్.
అది కోడలు ఉంటే
నేను రేపు పొద్దుట ఏమన్నా అయిపోతే వాడు ఆగం అయిపోతాడు.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమె రా, దగ్గర రా. ఆమె ఆమె ఎవరు లేరా? రా చారి గారు. హోలీ స్పిరిట్ చేత. ఆమె లే లే, చప్పట్లు కొట్టాలి గట్టిగా. యేసు రక్తమే జై. అలాగే హల్లెలూయా. అలాగే చూస్తూ ఉండు. బాబా చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. లే తల్లి లే. ఆమేన్ ఆమేన్, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి అందరూ. బాబుని కూడా పైకి రమ్మనండి. హల్లెలూయా. ఒక నిమిషం. మెడ దగ్గర క్యాన్సర్ ఆపరేషన్ అయ్యిందమ్మా నీకు, మరలా పరీక్షలు చేయాలి అన్నారు.
అయింది సార్.
ఎందుకు ఎందుకు మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళావు నువ్వు ఇప్పుడు మళ్ళా?
పెడ్ స్కానింగ్ తీయాలా, స్కానింగ్లు తీయాలా, ఇరవై ఐదు వేలు తీసుకురమ్మని చెప్పి డాక్టర్ గారు అన్నారు సార్.
డబ్బులు తీసుకురమ్మన్నారా?
అంటే నేను అన్నా కదా, సస్తే సస్తా, నేను మాత్రం నీ దగ్గరికి రానని నా మనసులో అనుకొని మీ ప్రోగ్రాం చూశాను అయ్యగారండి. మీరు రోజు చూస్తాం అయ్యగారండి మీ ప్రోగ్రాం.
ఓకే.
మీ దగ్గరికి వచ్చాము అయ్యగారండి.
నీకు బాధ ఏమైనా వచ్చిందా? నువ్వు ఫోన్ చేసావా? వాళ్ళే చేశారు నీకు?
నేనే చేశాను అయ్యగారు, బాధ ఉన్నదనే చేశాను అయ్యగారు.
ఎందుకు చేసావు? అదే ఏం బాధ అంటున్నా.
నాకు ఈ కాళ్ళు లేవనియట్లేదు అయ్యగారండి, మెడ బాగా లాగుతుంది, మొత్తం ఇదంతా తీపులు వస్తుంది.
లాగుతుందా? నీకు క్యాన్సర్ లేదు, తగ్గిపోయింది. చప్పట్లు కొట్టండి గట్టిగా. క్యాన్సర్ లేదు. ఆ కాళ్ళు గుంజుడు వేరు, ఇది వేరు. అర్థమైందా? ఇప్పుడు గుంజుతున్నాయా తగ్గినాయా చూసుకో. కాళ్ళు పెట్టుకుని లేపి చూసుకోవటం కాదు, నడిచి చూడమ్మా. చప్పట్లు కొట్టండి అందరు కూడా. నడు. మైక్లో చెప్పు, ఇంకేమైనా ప్రాబ్లం ఉందా నీకు?
ఈ మెడ దగ్గర కొద్దిగా
ఒక్క నిమిషం ఆగు, అలాగే ఉండు, అలాగే ఉండు. సావిత్రి, ఆమెన్ ఆమెన్. పరిశుద్ధాత్మదేవ ఈ బిడ్డను తాకు.
జాగ్రత్త. ఇక లే, పరికిలేదు, రా రే రా రా, ఒకసారి కూడా అయిపోయింది. తమ్ముడు పడుకో, రే జాగ్రత్త. ఏమనుంటే చెప్పు, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. ఊరికే చేతుల పైకి ఎత్తు, ఊరుకో, ఇలా చేతుల పైకి ఎత్తు. చప్పట్లు కొట్టండి. Amen, amen. Fill the Holy Spirit. రా, నువ్వు వచ్చేయి, రా. వీడి అమాయకత్వం యేసు నామములో తొలగిపోను కాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. చప్పట్లు కొట్టాలి, ఆపదు యేసు క్రీస్తు నామములో. రా రా, పడుకో పడుకో పడుకో. Fill the Holy Spirit. ఆమేన్. నీకు నీకు ఈ ఈ పొట్టలో తిమ్మిరిగా ఉందేంటి?
తిమ్మిరిగున్నదయ్యా అంద.
ఇక్కడ ఇక్కడ నరం లాగుతుంది.
అవునండి అవునండి
ఇది ఇలా అంటే జస్ట్ ఇట్లా చిన్నగా పొడిచినట్టుగా అనిపిస్తుంది.
అనిపిస్తుంది అయ్యా.
అనిపిస్తుందా? ఇద్దరు ఇద్దరు పట్టుకోండి, ఒకరినొకరు పట్టుకోండి. ఆమె మీ కొడుకుని పట్టుకో, కొడుకో. ఆమె చప్పులు కొట్టండి గట్టిగా. అది లెగమ్మా, లే లే తల్లి లే. ఇక్కడ ఇలా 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 దగ్గరికి అవుతున్నట్టు అనిపిస్తుంది ఏంటి?
అవునండి,
ఎప్పటి నుంచి అనిపిస్తుంది అది అట్లా?
అట్లా ఒక రెండు మూడు నెలల నుంచి అట్లా అనిపిస్తుంది అయ్యగారు.
అవునా?
అవునండి,
మెడలు చూసుకో, ఇప్పుడు ఉందేమో నొప్పి?
మెడల దగ్గర లేవు అయ్యగారండి,
లేదు కదా? ఓకే. గుండె దాడి వస్తుందిగా, ఆయాసం ఉంది కదా?
కొద్దిగా ఆయాసంగా వస్తుంది
ఓకే, హలో పట్టుకోండి, అలానే ఇద్దరిని పట్టుకోండి. ఇక్కడ నొప్పి ఉంది నీకు, అది అది కూడా తగ్గిస్తాను ఏసునామములో.
వస్తుంది.
బాబు నన్ను చూడు, నన్ను చూడురా. లేవండి, లేవాలి, లేవాలమ్మా, లే. ఏ ఊరు మీది?
వెంకటాపురం అయ్య, వెంకటాపురం అయ్య గారు చెర్ల దగ్గర, భద్రాచలం ఇంతల.
ఎక్కడది? భద్రాచలమా? ఓ భ చర్ల ఉంది కదా అక్కడ, అడవి అడవి అది అడవి అడవి.
అవును, అదేనండి, అక్కడి నుంచి వచ్చామయ్య గారు.
ఆహా, నీకు క్యాన్సర్ లేదు తల్లి, మంచిగా అయిపోయావు. ఓకేనా?
అయ్యా
ఇప్పుడు ఏమన్నా బాధలు ఉన్నాయేమో చెప్పు. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన ఏమన్నా ఉన్నాయా?
నాకు లేవు అయ్యగారండి, లేవు,
లేవా? ఇలా నడుచుకో. అసలు మామూలుగా నడితే ఇబ్బంది అవుతుంది కదా నీకు.
నాకు ఇబ్బందిగా అయింది అయ్యా, కాళ్ళు లే లేవలేవు.
కాలు ఇలా లేపుకున్నాడు, లేవలేవే. అయ్యయ్యో, ఎన్ని సంవత్సరం పట్టాము అట్లాగా?
ఇట్లా రెండు సంవత్సరాల నుంచి కాళ్ళు లేవట్లేదు అయ్యా.
హాస్పిటల్కి వెళ్తావా నువ్వు? వెళ్తే ఏమంటారు వాళ్ళు?
హాస్పిటల్కి వెళ్తాను, వాళ్ళంటారు పెట్ స్కాన్ తీయాలా, అది తీయాలి, ఇది తీయాలి అంటారు.
ఇక నేను ఉన్నాగా ఈసారి ఏదన్నా ఇక్కడికే వచ్చాయి, వాళ్ళకి ఫోన్ చేస్తావా?
లేదండి, వెళ్ళనండి, మీ కాడికే వస్తాను
ఏం ఏం చదువుకున్నావు?
నేను అండి ఇంటర్ అండి, ఇంటర్ చేసిన.
ఇంటర్ చేసావా? ఎందుకు వెళ్ళి అయిపోయింది మీ ఆవిడ నిన్ను వదిలేసి? నువ్వు నువ్వు వద్దు అంటుందా?
వద్దనే వెళ్ళిపోయిందండి. నీ వద్దనే అందంగా లేదని చెప్పి వెళ్ళిపోయింది.
అందంగా లేవా? ఎన్ని రోజులు ఉందో పెళ్ళయ్యాక?
రెండు నెలలు.
అయ్యారండి.
ఇంకో కొడుకు ఉన్నాడు కదా, మంచోడేనా అబ్బాయి?
ఇంకోటి ఉన్నాడు, మంచోడు అయ్యగారండి, వాడు కష్టపోతే
కష్టపడతాడా? ఓకే.
ఇప్పుడు మా మీ ఇద్దరికి డబ్బులు ఇచ్చింది ఆయనే అయ్యగారండి.
ఎల్లుండి ఎల్లుండి అన్నా.
వెళ్ళండి అండి.
ఓకే, ఈయన పెద్దోడా?
ఆయనే పెద్ద ఆయన, ఈయన చిన్న ఆయన.
ఓకే ఓకే, నీకు ఇక్కడ గుంజుతుంది లోపల అంతే కొంచెం, అది తీసేస్తా.
అవునండి,
అది నుంచి నడుములోకి వెళ్తుంది, అది నడుములోకి వెళ్తుంది అది.
వెళ్తుందండి. నడుము నొప్పి కూడా వస్తుంది అయ్యగారండి అప్పుడప్పుడు.
అదే అదే నడుములోనే ఉంది. నేను మొత్తం తగ్గించేస్తా.
సరే,
నీదేనా తల? తల కొంచెం నొప్పిగా అనిపిస్తుంది ఇక్కడ
ఈ తల అంతా ఇదంతా నొప్పిగా అనిపిస్తుంది అయ్యగారండి.
అనిపిస్తుందా?
కీమోలు పెట్టాక ఇదంతా ఊడిపోయిందండి.
ఓహో అదా. ఇక ఎన్ని పెట్టించుకోకు, నేను ఉన్నా కదా, ఏదైనా కష్టాలు అయితే ఇక్కడికి వచ్చేయండి అమ్మా, ఏం బాధలు పడవద్దే.
ఆయా సరేనండి, సరేనండి.
Right, God bless you. వెళ్ళండి, చప్పట్లు కొట్టండి గట్టిగా.